ముందుగా భారతమాతకు జయండి. నా పేరు కొలగాని వెంకటేశ్వర్లు. నేను ఇండియన్ ఆర్మీలో 20 ఏళ్ళు సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యి వచ్చాను. నేను శ్రీలంకలో ఉన్నాను సార్ 88లో. తర్వాత కార్గిల్ యుద్ధంలో ఉన్నాను. నా అభిప్రాయం ఒకే ఒకటే, మనం ఫస్ట్ టైం ఒకసారి మిస్ చేసుకున్నాం. కార్గిల్ ఉన్నప్పుడు పీఓకి ఆక్రమించుకోవాలని ఐడియా వచ్చింది, కానీ దగ్గర దాకా వెళ్ళి వెనక్కి వచ్చాము. ఈసారి మాత్రం తప్పకుండా కొట్టాలి, పీఓకి ఆక్యుపైడ్ చేసుకోవాలి. అసలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మన ఇండియన్ ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నావీ కానీ చాలా బాగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే మొన్న అక్కడ పెహల్గాంలో జరిగిన దాడిలో వాళ్ళు బట్టలు తీసి మరి చూసి మరి చంపారు, రక్తం మరిగిపోతుంది. నేను కూడా ఎప్పుడో ఎప్పుడో వెళ్ళాలని చెప్పి ఎదురు చూస్తాను, కసిగా ఉన్నాను. తప్పకుండా మనం పీఓగా మాత్రం ఆక్యుపైడ్ చేసుకోవాలి. వాళ్ళంతా పగలబాలే ఏం లేదు, వాళ్ళు పిరిగి ఎదవలు సాటుగా కొడుతుంది తప్పితే ఎదురుకుండా కొట్టే దమ్ము ధైర్యం లేదు. వాళ్ళు ఆడవాళ్ళకి ఏ అయితే వార్నింగ్ ఇచ్చారో అదే లేడీస్తో ఇప్పుడు ఏంటి ఉమేష్ సింగ్ మేడం కానీ ఇంకొక ఆమె ఇంకొక కర్నల్ ఉన్నారు, వాళ్ళు ఎలా కొడుతున్నారో వాళ్ళకి సిగ్గొచ్చేటట్టుగా చేశాడు మోడీ గారు. ఇప్పుడు మనం మోడీ గారి గవర్నమెంట్ వలన చాలా గర్వపడుతున్నాను. ఒక సైనికుడిగా, ఒక మాజీ సైనికుడిగా చాలా గర్వపడుతున్నాను. ఎప్పుడు పిలుపు వచ్చిద్దా, ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని రెడీగా ఉన్నాను. కానీ ఈ అవకాశం మళ్ళీ మనకు రాదు. మనం ఎంత లాస్ అయినా పర్లేదు, పీఓకి ఆక్రమించుకోవడానికి సరి అయిన టైము, ఉగ్రవాదులకు గుణపాఠం చెబుతాం సరి అయిన టైము, ఒక్క ఉగ్రవాది కూడా మేలకుండా చేయాలన్నది నా ధ్యేయము. అప్పుడు మేము విఫలమైనప్పటికీ ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ కానీ డిఫెన్స్ మొత్తం చాలా కసిగా ఉన్నారు. మెయిన్గా అజిత్ దోవల్ గారికి నా సెల్యూట్ అండి. అలాంటి ఆపరేషన్ మనం జరగటం కూడా చాలా గర్వపడాలి. మన ఇండియాలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను, ఒక హిందూగా పుట్టినందుకు గర్వపడుతున్నాను. ముఖ్యంగా ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఒక సర్వీసులో సైన్యంలో 20 ఏళ్ళు పనిచేసిన చాలా గర్వంగా ఉంది. ఈ 2 సార్లు కూడా నేను శ్రీలంకలో కానీ ఆర్మీలో కానీ చాలా ధైర్యంగా ప్రౌడ్గా చేశాను. ఇప్పుడు ఇదే టైం అండి, ఇది అసలు విడిచిపెట్టకూడదు. ఈ మోక మనం ఇంకా రాదు. పక్క పీఓకని ఆక్రమించుకోవాలి. వాళ్ళు ఉట్టి పగర్బాలే, కానీ ఒక ఉగ్రవాదిని కూడా దొరికినట్టు అసలు జైలు కానీ బెయిల్ కానీ ఉండకూడదు, ఫినిష్ చేయటమే. నా ఇదైతే ఇదే, పీఓకాని ఆక్రమించుకోవాలి. ఒక ఉగ్రవాదిని కూడా భూమి మీద తిరగనివ్వకూడదు, దొరికిన వాడిని అసలు విడిచిపెట్టకూడదు. ఇది ఛాన్స్. మన ఆర్మీ కూడా చాలా గట్టిగా పనిచేస్తుంది. తప్పకుండా వెళ్తాను, నేను కూడా 100% వెళ్తాను బోర్డర్కి.